అందరికీ నమస్కారం. కోవిడ్ ముందు మనం ఎంత ఇబ్బంది పడ్డామో ఆ తర్వాత కూడా అంతకన్నా ఎక్కువ ఇబ్బందులు పడుతున్నాం చాలామంది. పోస్ట్ కోవిడ్ వచ్చి వెళ్ళిన తర్వాత మన శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. సో వీటి నుంచి బయటపడడానికి నిపుణులు చెప్పేది ఏంటంటే మరో 10 ఏళ్ళు పడుతున్నాయి ఆర్థికంగా కానీ అన్నీ మళ్ళీ మనం పాత స్థితి రావాలంటే ఓ 10 ఏళ్ళు పడుతున్నాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమస్యలు మనకి అలా వెంటాడుతూనే ఉంటాయని చెప్తారు. ఆర్థికంగా మనం ఎలా పుంజుకున్నా కానీ ఆరోగ్యపరంగా మనం తొందరగా పుంజుకోవడానికి ఆరోగ్యపరంగా మనకి చాలా సమస్యలు ఉన్నాయి. అంతకుముందు బాగున్న వాళ్ళందరూ కూడా కోవిడ్ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఏంటంటే మనకున్న సమస్యలు ఏంటంటే ఊపిరితిత్తుల సమస్యలు, శ్వాస అందకపోవడం, గుండె జబ్బులు, నీరసం, అతి నీరసం, కీళ్ళ నొప్పులు, అలాగే గర్భాశయ సమస్యలు, వీటితో పాటు రకరకాల సమస్యలు ఇంకా చిన్న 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 పెద్ద చేసుకుంటే అన్నీ కోవిడ్ తర్వాత వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. అంతకుముందు ఎవరో హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు కూడా కోవిడ్ తర్వాత ఇంకా కంటిన్యూ ఏదో ఒక సమస్యతో, దీర్ఘకాల సమస్యతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడ పరిష్కారం దొరకట్లేదు. దానికి ఒక చిన్న చక్కటి పరిష్కారం ఏంటంటే మనకి ఆయుర్వేదంలో ఈ శరీరం అస్తవ్యస్తం అయిపోయింది. ఏ కారణం అయితే మన శరీరం చాలా అస్తవ్యస్తంగా అయిపోయి అన్ని ఆర్గాన్స్ దెబ్బతినేసి మనకు ఒక శాశ్వతంగా మనకు పరిష్కారం లేకుండా పోయింది. ఎంతసేపు ఇంక మందులు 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 వాడుతూనే తిరుగుతున్నాం. ఇంత ఎన్ని వాడినా తాత్కాలికంగా ఉపశాంతి కూడా లేదు. దీంతో మనం మానసికంగా చాలా కృంగిపోతున్నాం. మనకు ఆయుర్వేదంలో చెప్తారు షడ్రుచుల్లో చేదు శరీరాన్ని వృద్ధి చేస్తాను. ఏదైతే చేదుగా ఉండే పదార్థం ఉందో అది శరీరాన్ని వృద్ధి చేస్తుంది. ఇప్పుడు మనకి పోస్ట్ కోవిడ్ తర్వాత అందరికీ శరీరం అస్తవ్యస్తం అయిపోయింది కాబట్టి దానికి ఒక చక్కటి శాశ్వత పరిష్కారం ఏంటంటే నేలవేము, కిరాత తిక్త అంటారు దీన్ని. అంటే తిక్త అంటే చేదు, కిరాత తిక్త అంటే చేదులో కిరాతకంగా ఉంటుంది అన్నమాట, అంత చేదు. కాబట్టి ఈ ఇంత చేదుగా ఉండేది ఖచ్చితంగా శరీరాన్ని మళ్ళీ బాగు చేస్తామన్నమాట. అన్ని ఆర్గాన్స్ని మళ్ళీ యాక్టివేట్ చేయగలదు. ఇది మన వేదంలో, ఆయుర్వేదంలో దీనికి చాలా అద్భుతంగా చెప్పారు, ఎన్నో ఉపయోగాలు చెప్పారు. సో దానికి ఏంటంటే మనకి ఒక శాశ్వత పరిష్కారం, ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత వచ్చే సమస్యల నుంచి బయటపడడానికి ఏకైక పరిష్కారం ఇప్పుడు మనకు కనిపించేది ఓ పరిష్కారం. మన పూర్వీకులే ఈ శాస్త్రాన్ని మన పూర్వీకులు ముందే మనకు అందించారు. అయితే దీన్ని వాడుకోవడం ఎలా అంటే నేలవేము ఆకుల చూర్ణం, కాండం కాదు, ఉట్టి ఆకులు ఎండబెట్టి పొడి చేసుకుని ఆ పొడి పావు చెంచా, అర చెంచా తేనె కలుపుకొని వారానికి ఒక డోసే, రోజు అక్కర్లేదు. వారానికి ఒక డోసు ఒక 9 వారాలు తీసుకుంటే ఈ పోస్ట్ కోవిడ్ సమస్యల నుంచి బయటపడతాం అన్నమాట. మళ్ళీ మన ఆర్గాన్స్ అన్నీ నార్మల్ యథాస్థితికి వస్తాయి. గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, కీళ్ళ నొప్పులు, గర్భాశయ సమస్యలు, కంటి సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ శరీరంలో ఉండే ప్రధాన అవయవాలన్నీ మళ్ళీ పునరుద్ధరణ జరిగి శాశ్వతంగా ఆయా వ్యాధుల నుంచి మనం బయటపడతాం. నేలవేము ఆకుల చూర్ణం, నీళ్ళ ఎండించి చేసుకున్న చూర్ణంలో పావు చెంచా చూర్ణం, అర చెంచా తేనె కలిపి రోజు సేవిస్తే బ్లడ్లో ప్లేట్లెట్స్ బాగా పెరుగుతాయి, రక్తహీనత తగ్గుద్ది, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. రోజు ఒక 40 డేస్ డైలీ తీసుకుంటే రక్తహీనత సమస్య ఉండదు, ప్లేట్లెట్స్ పుష్కలంగా పెరుగుతాయి. ఇది ప్రధాన సమస్య, దానికి ఒక మంచి పరిష్కారం. మైగ్రేన్ హెడేక్ అంటే పార్సిన అంటారు పూర్వం తెలుగులో, మళ్ళీ మైగ్రేన్ హెడేక్ అంటారు. వన్ సైడ్ వస్తుంది, కొంత తలంతా వస్తుంది. తలనొప్పి వస్తే వికారం, వాంతులు కూడా అయిపోతుంటాయి. ఎన్ని మందులు వాడినా తగ్గదు. సంవత్సరాలు సంవత్సరాలు ఆ తలనొప్పి మోస్తా ఉంటాం మనం. ఎన్ని ప్రయోగాలు చేసినా తగ్గదు. ఆ పెయిన్ కిల్లర్స్ వేసినా సరే 1, 2, 2 వేసి 3 వేసి 4 వేసి టాబ్లెట్ కూడా వేస్తుంటాం. ఆ నొప్పి వచ్చినప్పుడు ఆ తాత్కాలికంగా ఏదో పెయిన్ కిల్లర్ వేసి మనం బరాయించి మళ్ళీ బయటపడుతుంటాం. కానీ తలనొప్పి అనేది శాశ్వతంగా మనకు ఉండిపోతుంటుంది, ఎప్పటికీ తగ్గదు చాలామందికి. అయితే తలనొప్పి వచ్చినప్పుడు శాశ్వతంగా తగ్గడానికి ఒక ప్రయత్నం ఏంటంటే నారింజ ఆకు పచ్చి ఆకులు దొరికితే మీకు మెత్తగా నలిపి తలనొప్పి వచ్చేటప్పుడు బాగా నలిపి ఎడమవైపు వస్తుంది అనుకోండి, కుడివైపు వస్తుంది అనుకోండి, ఎడమ ముక్కులో పీల్చాలి. ఇది మూసి పీల్చాలి. అదే కుడిపక్క ఇటుపక్క వస్తుంది అనుకోండి, ఆపోజిట్ ముక్కులో పెట్టి ఇది మూసి గట్టిగా పీల్చామనుకోండి, 4-5 సార్లు పీలిస్తే తలనొప్పి నెమ్మదిగా తగ్గిపోద్ది. అలా ఒక పావు గంట ఆగి మళ్ళీ ఇంకో పావు గంట ఆగి మళ్ళీ తలనొప్పి తగ్గే వరకు పీల్చొచ్చు. పీలిస్తే తలనొప్పి తగ్గిపోద్ది. అలా వచ్చినప్పుడు అలా పీలుస్తున్నారు అనుకోండి, ఒక 4-5 సార్లు పీల్చేటప్పటికి తలనొప్పి పూర్తిగా పోద్ది. నారింజ చెట్టు, నారింజ ఆకు అనమాట. అయితే నారింజకాయలు తెలుసు మనకి, మర్చిపోయాం నారింజకాయలు. ఆరెంజ్ వచ్చాక నారింజ మర్చిపోయాము. నారింజకాయ మామూలుగానే కాయ కోసి మనం ఉప్పులో వేసి తినేవాళ్ళం పిల్లలప్పటి నుంచి. అలా తినడం వల్ల ఎవరికి ఆస్మాలు వచ్చి కాదు, గుండె జబ్బులు వచ్చి కాదు. నారింజలో అంత ఉపయోగం ఉంది, ఎలాంటి జబ్బులు వచ్చి రాకుండా ఉండి. ఇప్పుడు ఇది మర్చిపోయాం కాబట్టి సో నారింజ ఆకులతో గుండె జబ్బులకు చెక్ పెట్టేయచ్చు.
ఎలా అంటే నారింజాకులు మెత్తగా నూరిన ముద్ద 90 గ్రాములు, ఓ 10 గ్రాములు మిరియాలు కలిపి నూరి మాత్రలు చేసుకుని ఎండబెట్టుకుని, చిన్న చిన్న శనగ మాత్రలు చేసుకుని ఎండబెట్టుకుని అవి రోజు 2 తీసుకుంటే, రోజు పొద్దునే 2 తీసుకుంటే వాల్స్లో ఉండే బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. స్టంట్లు వేయించక్కర్లేదు. చక్కగా హార్ట్లో ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి హార్ట్ అటాక్స్ రావు, గుండె జబ్బులు రావు. ఆ బ్లాక్స్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి అన్నమాట. దాంతోపాటు లంగ్స్ కూడా చాలా శక్తివంతంగా మారి ఆక్సిజన్ పుష్కలంగా తీసుకోగలుగుతాయి. అంటే లంగ్స్ కూడా మంచి బలం, అలాగే గుండెకి బలం, గుండె కవాటాలకి బలం, గుండె పంపింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అంటే మొత్తంగా చూసుకుంటే గుండె శాశ్వతంగా మనకి ఎలాంటి జబ్బులు రాకుండా, ఎప్పటికీ గుండె జబ్బులు రాకుండా హాయిగా జీవించవచ్చు. ముఖ్యంగా ఆ వాల్స్లో బ్లాక్స్ క్లియర్ అవ్వడానికి అద్భుతంగా పనిచేస్తుంది మొక్క. సింపుల్, ఆకులు నూరిన ముద్ద 90 గ్రాములు అయితే 10 గ్రాముల మిరియాలు మెత్తగా నూరి శనగింజంత మాత్రలు చేసి ఎండబెట్టుకుని రోజు పొద్దున్న 2 మాత్రలు వేసుకుంటే గుండె జబ్బులు తగ్గిపోతాయి. మనం స్టంట్లు బైపాసులు చేసుకోక్కర్లేదు. నమస్కారం.